ఎన్టీఆర్ పంచాయతీ వ్యవస్థలో సరికొత్త మార్పులు చేర్పులు చేసిన ఆద్యుడు అంటారు అందరూ. అలా రాజకీయాల్లో ఎవరి మార్క్ వారు చూపుతారు. ఇక ప్రజలకు కావలసినవి మేలు చేసే సరైన పథకాలు ప్రవేశపెట్టిన సీఎం ఎవరైనా ఉన్నారు అంటే కేవలం దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు మాత్రమే వినిపిస్తుంది. అసలు రాజకీయాల్లో ఒకే సంవత్సరం ఇటు చంద్రబాబు, వైఎస్ఆర్ ఇద్దరూ అడుగులు వేశారు. ఏపీలో విభజనకు ముందు, విభజన తరువాత జరిగిన ఏ ఎన్నికల్లో అయినా మెజార్టీ అధికార పార్టీ విజయం సాధిస్తుంది. ఈ సమయంలో పార్టీలో నాయకులు విపక్షం తరపున నిలబడి తమ సాయశక్తులా నిలుస్తారు, వారికి పోటీ ఇస్తారు. అయితే 2014 ఎన్నికల్లో తెలుగుదేశం విజయం సాధించిన తరువాత వచ్చిన ఏ ఉప ఎన్నికల్లో అయినా జగన్ పార్టీ ప్రతిపక్షంగా పోటీకి నిలబడింది. కానీ అధికార పార్టీ అండదండలు, ధనబలం ముందు నిలవలేకపోయింది. కేవలం ఒక్క సెగ్మెంట్, ఒక మున్సిపల్ రీజియన్, ఒక కార్పొరేషన్ ఏరియాలో జరిగే ఎన్నికలు కాబట్టి అన్నీ మేనేజ్ చేయడం ఆ పార్టీకి చాలా సులభమైనది. కానీ తెలుగుదేశం పలు సెగ్మెంట్లలో ఒకేసారి పోటీకి వస్తే రిజల్ట్ తారుమారవుతుందంటున్నారు నాయకులు. అందుకే బాబు ఫిరాయింపులతో రాజీనామాలు చేయించి ఎన్నికల్లోకి వచ్చే సాహసం చేయలేకపోతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ఏపీలో సీఎం చంద్రబాబు తన తనయుడు నారా లోకేష్ను ఎమ్మెల్సీగా తీసుకుని మంత్రి పదవి ఇచ్చి కీలక శాఖ అయిన పంచాయతీరాజ్, IT శాఖలను ఆయనకు అప్పగించారు. అయితే దీనికి ప్రధాన కారణం కూడా ఉంది. ఈ శాఖలు చూసే మంత్రి ఎవరైనా ఖచ్చితంగా అందరూ ఎమ్మెల్యేలు ఈయన వద్దకు నిధుల కోసం, పనుల కోసం రావాలి. ఈ రకంగా పార్టీలో లోకేష్కు పెద్దపీట వేయాలి అని అందరితో రాజకీయ సయోధ్యలు చేసుకునేలా బాబు మంత్రిగా లోకేష్కు ఆ పదవి ఇచ్చారు అన్నారు అందరు. ఈ సమయంలో మంత్రి లోకేష్కు ఓ అగ్ని పరీక్ష జరగనుందట. ఈ ఏడాది ప్రథమార్థం చివర్లో పంచాయతీల గడువు ముగియనుంది. అధికారంలో ఉన్నారు కాబట్టి వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలకు వెళ్తాయి ఏ అధికార పార్టీలైనా. గతంలో వైఎస్ఆర్ కూడా ఇదే పందా అవలంబించి మెజార్టీ స్థానాలు గెలుచుకున్నారు. అయితే ఇప్పుడు ఈ ఎన్నికలకు తెలుగుదేశం కాస్త ఆచితూచి అడుగులు వేయాలని చూస్తోంది. దీనికి ప్రధాన కారణం ఏపీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి లోకేష్ చేతుల్లో ఉండడం అంటున్నారు. అయితే ఈ ఎన్నికలను మరో 6 నెలలు వాయిదా వేసే సౌలభ్యం కూడా ఉంది. అందుకే ఈ ఎన్నికలపై వాయిదా మంత్రం ప్రయోగించనున్నారట. అలాగే ఈ ఏడాది చివర్లో జమిలీ ఎన్నికలు వస్తే ఫలితాలు మరింత తారుమారయ్యే అవకాశం ఉంది. తెలుగుదేశంపై ప్రజల్లో అత్యధిక శాతం ఇప్పటికే వ్యతిరేకత ఉంది. ఈ సమయంలో జగన్ పంచాయతీ సమరానికి సై అంటున్నారు. మరి చూడాలి ఎటువంటి నిర్ణయాలు వచ్చే రోజుల్లో ఈ ఎన్నికలపై రానున్నాయో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.